నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నాచారం డివిజన్లోని కాలనీలలో చిన్న వర్షానికి సైతం పలు ప్రాంతాలలో వర్షపు నీళ్లు నిలిచి ఉండడంతో ఇక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతుండడంతో శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి ఇంజనీరింగ్, జలమండలి అధికారులతో కలిసి నాచారంలో పర్యటించారు. MLA ఇంజనీరింగ్ అధికారుల, జలమండలి అధికారుల సహాయంతో ట్రంక్ లైన్లలోని మ్యాన్హోల్ టు మ్యాన్హోల్ మట్టి తొలగింపు పనులు చేపట్టాలని ఆదేశించారు. వారం తర్వాత మళ్లీ వచ్చి చూస్తానని MLA తెలియజేయడమైనది.
ఒక్క బండ్లు రమ్మని చెప్పు, అందరూ బండ్లు రమ్మని చెప్పు.
వాళ్ళందరూ వచ్చి అడుగుతారా? మనం మనం ట్యాక్సీలు కడతలేరా వాళ్ళు?
అన్న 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 MLA గారు వచ్చిండు కానీ నాతో కూడా మాట్లాడతాను. ఓ విజిటర్స్ ఇట్లా నడుస్తుంది జాతర. అన్న అన్న
బ్రదర్, ఉండు బ్రదర్, నేను నేను ఒక్కడొక్కటి సముదాస్తున్నా కదా బాబు. నేను నేనేమంటున్నా, ఇది హైదరాబాద్ ఉన్నట్టున్నదా ఇది చెప్పు.
పెద్ద లైన్ చేసి అంతా చేసామన్న. ఇక్కడి నుంచి ఆ ఓపెన్ నాలా వరకు పెద్ద లైన్ చేయాలా. ఆ ఓపెన్ నాలా కూడా సగం కంటే ఎక్కువ ఆల్రెడీ చేసేసినాం. వన్ ఫీట్ డయామీటర్ చేసినాం కదా, ఇంకొంచెం చేసేది ఉందా? ప్రాబ్లం ఏమైతుందంటే జిహెచ్ఎంసీ వాళ్ళు వాటర్ వర్క్స్ వల్ల కోఆర్డినేషన్ లేక నేను అంటే నేను కాదు నేను కాదు అని చెప్పి తప్పించుకుంటారు. ఇదేమో ఓపెన్ నాలా, కచ్చనాలనే కదా సార్. ఈ కచ్చనా కచ్చనాలా సాఫ్ చేయమంటే మేము మన జిహెచ్ఎంసీ నీళ్ళు పట్టించుకుంటలేడు, వాటర్ వర్క్స్ వాళ్ళు పట్టించుకుంటలేరు. దాంతో మనకు న్యూసెన్స్ అవుతుంది. ఇది ఎన్ని మీటర్లు ఉంది? అంతే కదా. ఒక్కసారి ముందు జర ఇగో. అన్న విఠలన్నా, ఏం గారు ఏం సార్ అన్న కొంచెం ఇటు అన్న.
సీఎం గారికి ఇంకా జాగ్రత్త. ఇప్పుడు సీఎం గారు నేను ఏం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే కాలనీలో పరిస్థితి ఇప్పుడు నాకు అర్జెంటుగా ఈ లోపల గల్లీ ఉంది. ఈ గల్లీలోకి ఆ చౌరస్తా వరకు ఒక లైన్ వన్ ఫీట్ మేము అందాక చేసుకుంటూ వచ్చినాం. చేసుకున్నాక మీకు వచ్చింది. మీకు వచ్చినప్పటి నుంచి మేము ఏం చేయలేకపోయాము. అంత టూ మీటర్స్ అని చెప్పారు. ఎందుకంటే వన్ ఫీట్ ఒక్కటి అర్జెంట్గా వేస్తేనే ఈ కాలనీ వాళ్ళకి సమస్య ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇది ఏనందుకు నేను అన్ని రోడ్లు వేసినా ఈ చౌరస్తా ఒక్క రోడ్డు మేము ఆపినాం. ఇది నాకు ప్రియారిటీలో కొంచెం చేసి పెట్టండి, చేసి పెట్టండి. ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు ఇంకేమైనా అవసరం ఉంటే సార్ లెటర్ ఇచ్చేస్తాడు, అదొకటి చేయండి. ఒకటి ఈ గల్లీ ఇది కొంచెం ఉందా? ఇక్కడ నుంచి ఒకటి గల్లీ వేసేసినాం. గల్లీలో నేను సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేసేసిన. గల్లీ మెయిన్ రోడ్ విధంగా పోతుంది. కొంచెం వేయాలి
చేపిస్తాను సార్,
సార్. లెటర్ కావాలంటే నీకు లెటర్ ఇస్తా. నాకు ఇది ప్రియారిటీలో చేయండి. ఎందుకంటే అన్ని కాలనీలలో ఎంతో అంతో మనం చేసినాం కానీ ఈడ ఇంత పెద్ద ప్రాబ్లం మనం సాల్వ్ చేయలే. మీ దగ్గర ఉంది, మీ వాళ్ళు ఏం చేస్తారు సార్? నాకు అర్థం కాదు. మళ్ళీ అందరు గుర్తు తీసుకొని ఎవరు చేసేయమని చెప్పి ఆడికైతే కార్యాలయం వెళ్ళిపోతారు కదా. నాకు ఇప్పుడు ఫస్ట్ పోవాలి, అది చూసుకొని చేయాలి. నాకు అర్థమైందా? కుల్ల చెప్పు ఎమ్మెల్యే కాకుండా ఆయన పంపిస్తారు, ఆయన కాదు, ఆయన పంపించేయని చెప్పి. ఇప్పుడు ఇంతకు ముందుకు ఏమవుతుంది అన్న, ఇంతకు ముందుకు ఏం చేస్తుందంటే లైన్లకు ఈ ఈ గోడల పాయింట్ ఉన్న అన్న ఇంకా గోడల పాయింట్ ఉన్న ఈ చెట్లు ఉండే కదా, చెట్లు వీళ్ళే కట్టి అవునా కదా? వీళ్ళకి ఏం ఇస్తుంటే అంటే కొడవలు ఇస్తుంటారు. కొడవళ్ళు కూడా ఈ గతి లేవన్న మరి పట్టించుకునేటోడు లేడు. ఏమైంది కొడవలు ఏమైంది?
గొడవలు ఇప్పిర్రి, వాళ్ళకి ఏమేమి తక్కువ ఉన్నాయి, వాళ్ళకి ఏమేమి కావాలో అన్ని మీరు ఫుల్ఫిల్ చేయండి. తర్వాత పని తీసుకోండి మీరు వాళ్ళతో. కొంచెం అటు అన్నా, లోపల కూడా కొంచెం జరుగు, కొంచెం జరుగు. కూడా కాదు, ఏదో చేపలు పట్టేటట్టు టైల్స్ ఎక్కువ ఉంది కదా. ఆ? చేపలు పట్టేటట్టు దేవుడు ప్రత్యక్షం అయితే చేపలు పట్టేటప్పుడు జారుతుంది టైల్స్ ఎక్కువ. ఈ పెద్ద అడుగు పని మీరు వేసుకోవచ్చు. బ్రిడ్జ్ లేకుండా ఇంతకు ముందు ఈ ఓపెన్ నాలనే ఉంటుండే, అంతా మనోళ్ళే ఉంటారు. ఇంతియాజు, రాఖీ వీళ్ళందరూ మనోళ్ళు. వీళ్ళ కోసం ఇంత బ్రిడ్జ్ వేసినాం. దీని మీద నుంచి వేసినాక ప్రాబ్లం సాల్వ్ అయింది. ఇట్లా సిల్ట్ తీయాలి, మొన్న ఏదో కొంచెం తీసిర్రు, ఊరుకుర్రు. మొత్తం తీయాలన్న, మొత్తం తీయాలి, అది మొత్తం తీయాలి అది.
ఏదున్నా లెవెల్ చేయండి అమ్మాయి. ఎంత దీనివల్ల ఏమవుతుంది? ఈ దోమలు ఇవన్నీ మన ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళు హాస్పిటల్ పోతే వాడు ఇల్లు అమ్ముకోవాల్సిందే. లేదు, ఏమైతలేదు అమ్మ. ఇది చూడమ్మా, డి గారు డి గారితో అంత ఇది చేయలేడు. నువ్వే నీ బాధ్యత. ఇప్పుడు నేను ఏడా తిరిగినో అవన్నీ చేపించే బాధ్యత నీది. ఏమంటున్నా, నీకైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు.